హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్ అండి. ఈ టెంపుల్ కన్నా ముందు నేను కర్మన్ ఘాట్ వెళ్ళి దర్శనం, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని అక్కడ అయిపోయాక ఆఫ్టర్నూన్ నుంచి నేను స్వర్ణగిరి టెంపుల్కి వచ్చాను. ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్కి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ టెంపుల్ భువనగిరిలో ఉంటుంది.
యాదగిరిగుట్టకు దగ్గరలో కూడా ఉందండి.
ఈ టెంపుల్లో దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అండి. తిరుపతికి ప్రతీకగా ఇక్కడ ఒక గుడి కట్టారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది బ్రహ్మరథం అండి. టెంపుల్ మాత్రం నేను నిలవన్న ప్లేస్ నుంచి చూస్తే ఎంత బాగుందో, గుడి కూడా చాలా పెద్దగా ఉంది. అక్కడి నుండి కొంచెం నేను చిన్న నడుచుకుంటూ పోతే స్వామివారి పాదాలు వస్తాయి. స్వామివారి పాదాలు చాలా పెద్దగా భలేగున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయో. స్వా వెళ్ళి స్వామివారి పాదాలన్న దర్శనం చేసుకొని అక్కడి నుండి మెట్లు మెట్లు వచ్చేసి నూట ఎనిమిది మెట్లు ఉన్నాయండి. పైన గోపురాలు వచ్చేసి దశావతార మండపాలు అంటారు. ప్రతి మండపానికి ఒక అవతారము ఉంటుంది, దేవుడి రూపము. ఈ ద్వారాన్ని వచ్చేసి వైకుంఠ ద్వారము అంటారు. ఈ మెట్లు కూడా మరీ కష్టంగా లేవండి, చిన్న చిన్నగానే కట్టారు. ముసలి వాళ్ళైనా ఈజీగా నడుచుకుంటూ పోతున్నారు. అంతేకాకుండా మనం నడుచుకుంటూ పోతూ దశావతారాలు దర్శనం చేసుకుంటూ పైన ఎల్లో బోర్డుగా ఉంది కదండి, అక్కడ వచ్చేసి గోవిందనామాలు, ఆ గోవిందనామాలు చదువుకుంటూ ప్రశాంతంగా వైకుంఠ ద్వారము పైన వెళ్ళొచ్చు అన్నట్టు పెట్టారు. చాలా బాగుంది.
కొందరైతే ఆ మెట్లు ఎక్కలేక, కొందరైతే పక్కలకు కూర్చొని నిదానంగా వెళ్తున్నారండి. కానీ ప్రశాంతంగా కూర్చోనికి కూడా చాలా బాగుంది. ఆ మెట్లన్నీ ఎక్కామంటే మనం కొండపైకి వచ్చినట్టండి.
ఇక్కడ మీకు కనిపిస్తుంది మెయిన్ గోపురం అండి. మెయిన్ గోపురము ధ్వజస్తంభము, అది దాని గురించి నేను మళ్ళీ చెప్తాను. మెట్లన్నీ ఎక్కేసాక పక్కనే కాలు కడుక్కునేది ఉంది, వెళ్ళి కాళ్ళు కడుక్కొనేసి మీకు ఎదురుగా కనిపిస్తుంది ఇప్పుడు ఆంజనేయ స్వామి. కానీ మెట్ల పక్కన స్టెప్స్ పక్కనే గరుత్వంతుడు దర్శనం ఇస్తాడు. గరుత్వంతుడు దర్శనం ఇచ్చాక ఇప్పుడు మనం మెట్లు ఎక్కొచ్చాం కదండి, అది మండపము, ఇక్కడ గరుత్వంతుడు. నేను అక్కడి నుండి పైకి నుంచి విజన్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తున్నాను. నా కాడ డ్రోన్ లేదు, అందుకనేసి ఈ పైనుంచి విజన్ ఎలా ఉంది అనేది, దశావతార మండపాలు ఎలా ఉన్నాయి అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే కింది శ్రీవారి మెట్ల పాదాల నుంచి మొత్తం ఆ మండపాలన్నీ పది ఉంటాయండి, దశావతారాలు, దశావతార మండపాలు. అక్కడ ఒక్కొక్క మండపంలో ఒక దేవుడు ఉంటాడు. పైనుంచి కార్ పార్కింగ్ కూడా చూపించాను. I mean చుట్టుపక్కల గుడి ఉంటుంది కదా. తర్వాత అక్కడ గరుడుని దర్శనం చేసుకున్నాక ఫస్ట్ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఇది వచ్చేసి హనుమాన్ మండపం అండి. హనుమాన్ మండపము స్వామివారు ఏకశిలా విగ్రహము, ఒకటే రాయితో ఆ విగ్రహాన్ని మొలిచారు.
మొత్తము ఈ విగ్రహం, ఈ ఆంజనేయుని మండపం మొత్తం వచ్చేసి నూట ఇరవై అడుగుల హైట్ ఉంది. రథముతో వచ్చేసి రథము ఆంజనేయ స్వామి వచ్చేసి డెబ్బై ఐదు అడుగుల ఫీట్ హైటులో ఉంది. ఆంజనేయుడికి అభిషేకాలు చేయాలన్నా అక్కడ లిఫ్ట్ కట్టారు. ఆ లిఫ్ట్ పైనే ఈ ఆంజనేయునిది బొమ్మ పెట్టారు. లిఫ్ట్లో నుంచి వెళ్ళి దేవుడికి అభిషేకం చేయనీకి అనేసి లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు. అదిగోండి ఆ మండపానికి అక్కడ దేవుడికి చేసేటట్టు. అక్కడ దేవు ఆంజనేయుని దర్శనం చేసుకున్నాక కొంచెం ముందరికి రాగానే నక్షత్ర ఆకారంలో వాటర్ ఫౌంట్ ఉంది. మధ్యలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. వ్యూ అయితే చాలా బాగుంది. నైట్ అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే మేము నైట్ లేము. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్నది దీపాలు వెలిగించనీకి పెట్టారండి. అది రాయితోనే కన్స్ట్రక్షన్ చేశారు. అన్ ఇప్పుడు ఆ దాని వెనకాలే ఉండేది కోనేరు. ఆ కోనేరు ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్లో అయితే లక్ష్మీ నరసింహస్వామి ప్లస్ వెంకటేశ్వర స్వామికి భూమి ఇచ్చిన భూవరాహ స్వామికి దర్శనమిస్తారు. మనం తిరుపతికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఫస్ట్ భూవరాహ స్వామిని దర్శనం చేసుకున్నాకనే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అని అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది జలనారాయణ స్వామి. జలనారాయణ స్వామి ప్రపంచంలో ఇది రెండో టెంపుల్. ఫస్ట్ టెంపుల్ వచ్చేసి నేపాల్లో ఉంది. తర్వాత ఇక్కడ దేవుణ్ణి పెట్టారు జలనారాయణ స్వామిని. ఈ కోనేరు వచ్చేసి రెండు ఫ్లోర్గా కట్టారండి. రెండు ఫ్లోర్ల మధ్యలో నాలుగు మండపాలు కనిపిస్తాయి. నాలుగు మండపాలు వచ్చేసి నాలుగు వేదాలకు ప్రతీకగా నాలుగు మండపాలు కట్టారు. ఈ జల నరసింహస్వామి సూర్యుడి వైపు చూస్తూ విగ్రహము ఇరవై ఐదు టన్నులు ఉందండి ఈ విగ్రహం వచ్చేసి. ఈ విగ్రహాన్ని ఫస్ట్ మొలిచేందుకు అరవై టన్నుల విగ్రహం తీసుకొని మొ దేవుని మొలవంగా ఇరవై ఐదు టన్నుల విగ్రహం వెయిట్ ఉంది విగ్రహము. ఈ కోనేరులో స్వామివారికి చక్రస్నానం చేపించనీకి అనేసి చుట్టుపక్కల మొత్తము రెండు ఫ్లోర్లుగా కట్టారు కోనేరుని. రెండు వేల మంది చక్రస్నానం చేస్తున్నప్పుడు దర్శనం చేసుకోనీకి కట్టారండి. నాలుగు వైపులా నలుగురు దేవుళ్ళని పెట్టారు. అదే నాలుగు వేదాలకు సమ ప్రతీకగా అని చెప్పాను కదా. తర్వాత ఆ కోనేరులో పోకుండా అది పెట్టేశారండి కడ్డీలు. అప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఆ కడ్డీలది. మనకి ఒక చెడ్డ అలవాటు ఉంది, ఏందో చెప్పనా? ఎక్కడన్నా నది కనిపించినా కోనేరు కనిపించినా దాంట్లో వన్ రూపీ కాయిన్స్ వేస్తారు. అలా వెయ్యొద్దండి. ఒకప్పుడు పూర్వకాలంలో వేసేవాళ్ళంటే రాగి కా రాగి నాణ్యాలు ఉన్నాయి. రాగి నాణాలు వాటర్లో వేస్తే
వాటర్లో మన రాగి నాణాలు వేయడం వల్ల ఆ వాటర్ తాగితే చాలా హెల్దీ, ఆరోగ్యానికి మంచిదని మన పెద్దలు వేసేవాళ్ళు.
కానీ అదే సాంప్రదాయాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఈ స్టీల్ వేస్తే అవి తుప్పు అయ్యి నీళ్ళని ఇంకా ఖరాబ్ చేస్తున్నాయి. అంతేకాకుండా దాంట్లో ఉన్న
చేపలు, తాబేళ్ళు ఇవి దానిలో కూడా మంచిది కాదు. అవి అవి తినేసి అవి చనిపోతున్నాయి. అలా ఎప్పటికీ చెయ్యకండి. కోనేరు దర్శనం అంతా అయిపోయాక ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే జయగంట మంటపము అంటారు. ఈ గంట వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ టన్నుల వెయిట్ ఉంది. ఏషియాలోనే సెకండ్ వెయిట్ ఉన్న గంట. ఇది ఒక్కసారి మోగిస్తే రెండు నిమిషాల ఆ వైబ్రేషన్ ఉంటుంది. స్వామివారి గుడి చుట్టూ మాడవీధులు ఉంటాయి. మాడవీధులలో రథం యాత్ర చేయడానికి రథం కూడా ఉంది. రథం కూడా చాలా బాగుంది. నలభై అడుగుల రథము ఉంది. స్వామి గుడి ఎదురుగా ఉన్న గజస్తంభం వచ్చేసి విజయ స్తంభము అంటారు. ఈ దర్శనానికైతే త్రీ టైప్స్ ఉన్నాయండి. ఒకటి సర్వదర్శనము, ఒకటి అర్చన చేయించుకునేందుకు, అది వచ్చేసి ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ పడవచ్చు. దాన సేవ అనే దర్శనం కూడా ఉంటుంది. అది ఐదు వేల వన్ ఐదు వేల వంద రూపాయలు చెల్లించిన వాళ్ళకి ఆ దర్శనం ఉంటుంది. తర్వాత అక్కడ అంతా దేవుణ్ణి దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి బయటకు వస్తారండి. అట్నే మాడవీధుల్లో నుంచి వెనకాలకి వెళ్తే ఇక్కడ మీరు చూస్తునేది స్వామివారి కళ్యాణ మండపము. అక్కడ పదివేల మంది ఈ స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు కట్ కట్టించిన కట్టించారు. బాగా ఉందండి. దాని పక్కనే వెనకాలే కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఉంది. కన్యకా పరమేశ్వరిని దర్శనం చేసుకొని అక్కడే ఒక అన్నదానము ఉంది అని అన్నారు. మేము ఆ రోజు అయితే వెళ్ళలేదు, అంటే మాకు తెలియదులేండి. ఫస్ట్ టైం మేము వెళ్ళాము, అందులో మాకు తెలియలేదు. అక్కడే అన్నదానం ఉందన్నారు.
కన్యకా పరమేశ్వరి టెంపుల్ పక్కనే రెండు నెమలు స్టాచ్యూ కట్టారండి. పక్కన ఇంకొక ఆవు ఆవు విగ్రహము, చిన్న లేత దూడ ఆవు అన్నట్టు, పక్కనే పెద్ద ఏనుగు చిన్న ఏనుగు లాగా బొమ్మలు కట్టారు. దానితో మేము సెల్ఫీలు దిగాము. అంటే టచ్ చేయొద్దు అన్నారులేండి, టచ్ చేయకుండా ఒక పక్కనే ఉండి ఫోటోలు దిగండి అని అన్నారు. తాళ్ళు కూడా కట్టారు, ఆ లోపలికి పోకూడదు అనేసి నో ఎంట్రీ బోర్డు పెట్టారు. అక్కడ ఫోటోలన్నీ దిగేసి.
భోజనశాల అయితే మధ్యాహ్నము రెండు పన్నెండు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారండి. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు వెళ్ళి తినిరండి. మేమైతే వెళ్ళలేదు, మాకైతే తెలియదు కూడా, సారీ. తర్వాత కన్యకా పరమేశ్వరి, ఇప్పుడు మీరు చూస్తున్నది కన్యకా పరమేశ్వరి టెంపుల్ అమ్మవారు. నేను వీడియో తీస్తుంటే నో అన్నారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది మాడవీధులు. మాడవీధులకు సంబంధించి స్వామివారి నామాలు, చక్రము, శంఖము. అక్కడే కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయండి. అదే సెల్ఫీ లాగా రౌండ్గా తిరుగుతుంది. అది మేము ఫ్యామిలీ అంతా ఒకసారి ట్రైల్ వేద్దామనేసి ట్రైల్ వేసాము. అదొకటి. తర్వాత మా బాబు జంపింగ్ ఉంటే అది కొద్దిసేపు ఎగిరాడు. పిల్లల యాక్టివిటీస్ కూడా బాగానే ఉన్నాయి. ఆ పక్కనే క్యాంటీన్ ఉంది.
ఐస్ క్రీమ్స్ అవన్నీ సేల్ చేస్తున్నారు. మా అయితే చా గుడి మాత్రం చాలా బాగుందండి. మాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మేము దర్శనం చేసుకున్నాక ఇవన్నీ చేసాము. మొత్తము ఈ సెల్ఫీ దిగడాలు, మా బాబు జంపింగ్ చేసుకుండే ఆడుకోవడాలు ఇవన్నీ. మేము దేవుని దర్శనం అయిపోయి ఇంకా ఈవినింగ్ అయింది, ఇంకా బయలుదేరదాం ఇంటికి అనేసి మేము బయలుదేరుతున్నాము. ఇదంతా టెంపుల్ అండి. టెంపుల్ లోపల సెల్ అలో లేదు. సెల్ అక్కడ డిపాజిట్ చేయాలి. ఫైవ్ రూపీస్ ఇచ్చి డిపా డిపాజిట్ చేయించుకుంటారు. ఇంకా మేము బయలుదేరి రిటర్న్ వస్తున్నాము. అయితే మాత్రం అండి గుడి మాత్రం చాలా బాగా కట్టారు. ఈ గుడి మొత్తం కట్టడానికి సెవెన్ ఇయర్స్ పట్టిందంట. ఓన్లీ ఆంజనేయ స్వామిది ఉంది కదా, కింద రథంలాగా ఉన్నది హంపీనికి ప్రతీకగా కట్టారు. పైన ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రమే కట్టడానికి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ పట్టిందంట. అందులో ఆ ఆంజనేయ స్వామి తెచ్చిన రాయి కూడా తిరుపతి నుంచి వచ్చింది గుడి ఆ రాయి. తర్వాత నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అవన్నీ దశావతార మండపాలు. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య, మా మామయ్య, మా ఆయన, మా బాబు ఎప్పుడో వారిపోయాడు ముందరకి పరిగెత్తుకుంటూ. ఇక్కడ వచ్చేసి ఒకవేళ నడవలేని వాళ్ళు అలా ఉన్న వాళ్ళకి కూడా కారు పైదాకా వెళ్తుందండి.
ముసలి వాళ్ళు పోలేరు అనుకున్న వాళ్ళు పైదాకా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు. మేమైతే దేవుని దర్శనం చేసుకొని హైదరాబాద్ బయలుదేరాము. ఇంటికి వెళ్ళేసరికి మాకైతే చీకటి అయ్యింది. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.
Please share, like, subscribe to channel. Bye. Swami Ayyappa.